అత్యంత కీలకమైన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అత్యంత బిజీగా ఉండే రైల్వే స్టేషన్లలో ఒకటి. రాష్ట్ర రాజధానిలో ఉన్న ఈ స్టేషన్కు వందేళ్లకు పైగా చరిత్ర ఉంది. ఈ స్టేషన్లో సగటున రోజుకు నూట ఎనభై రైళ్లు ప్రయాణిస్తుండగా రోజుకు ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ఈ స్టేషన్కు రోజురోజుకి ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది. ప్రస్తుతం ఉన్న స్టేషన్ ఏమాత్రం సరిపోవట్లేదు. దీంతో దీన్ని అభివృద్ధి చేయాలని కేంద్రం నిర్ణయించుకుంది. సికింద్రాబాద్ స్టేషన్ను నాన్ సబర్బన్ గ్రేడ్ వన్ స్టేషన్గా గుర్తించారు. సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం, ఇరవై మిలియన్ల ప్రయాణికులు ప్రయాణిస్తున్న స్టేషన్లు ఎన్ఎస్జీ వన్ స్టేషన్ కిందకు వస్తాయి. ప్రపంచ స్థాయి సౌకర్యాలతో రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పనులు ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు కొనసాగుతున్నాయి. దాదాపు యాభై శాతం పైగా పనులు పూర్తయ్యాయి. జీ ప్లస్ త్రీ అంతస్తులతో నార్త్ సైడ్ వైపున కొత్త iconic station buildings, G plus three అంతస్తులతో south side భవనం పనులు శరవేగంగా సాగుతున్నాయి. రిటైల్, కెఫ్టేరియాలు, వినోద సౌకర్యాల కోసం స్థలాలతో పాటు ఒకే చోట అన్ని రకాల ప్రయాణికుల సౌకర్యాలతో డబుల్ స్టోర్ స్కై కాన్కోర్స్ స్టేషన్ను సిద్ధం చేస్తున్నారు. పార్కింగ్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నార్త్ సైడ్ బహుళ స్థాయి parking, south side underground parking రానున్నాయి. నార్త్ సౌత్ వైపున రెండు ట్రావెలేటర్లతో సహా రెండు వాక్వేలు కూడా వస్తున్నాయి. ఒక్కో వాక్వే ఏడు పాయింట్ ఐదు మీటర్ల విస్తీర్ణంతో విశాలంగా రూపుదిద్దుకుంటోంది. డెవలప్మెంట్లో భాగంగా ఇరవై ఆరు లిఫ్ట్లు, ముప్పై రెండు ఎస్కలేటర్లు, ట్రావెలేటర్లతో పాటు ఒక ఎఫ్ఓబి ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్లు, మరొక ఎఫ్ఓబి ఏడు మీటర్లు, స్కైవాక్ తొమ్మిది మీటర్లతో ప్రయాణికుల కోసం సిద్ధమవుతున్నాయి. ఏడు వేల రెండు వందల యాభై ఐదు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈస్ట్ వెస్ట్ మెట్రో స్టేషన్ల స్కైవేతో అనుసంధానిస్తూ నార్త్ సైడ్ వాక్వే ఏర్పాటు చేస్తున్నారు. రైలు ప్రయాణికులకు మెరుగైన కనెక్టివిటీ, మొబిలిటీ, ప్రయాణికులకు అనుకూలమైన పికప్ డ్రాప్ ప్రాంతాలు, తగినంత పార్కింగ్ సౌకర్యం, రద్దీని తగ్గించడం, నగర రహదారి నెట్వర్క్తో అనుసంధానించడం, వ్యాపార అవకాశాలు, ఆదాయ ఉత్పత్తిని సృష్టించడం దిశగా ఈ స్టేషన్ పునరాభివృద్ధి పనులు చేపట్టినట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెప్తున్నారు. సౌత్ సైడ్ చేపడుతున్న బేస్మెంట్ నిర్మాణ పనులు దాదాపు తొంభై ఐదు శాతం పూర్తయిపోయాయి. ప్లాట్ఫామ్ పది వద్ద టూ వీలర్ పార్కింగ్ కోసం తొమ్మిది వందల అరవై చదరపు మీటర్లు, ఫోర్ వీలర్ల కోసం రెండు వేల ముప్పై ఒక్క చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ఈ పార్కింగ్ను తాత్కాలికంగా ప్లాట్ఫామ్ టెన్ వైపున ఉన్న బేస్మెంట్ పార్కింగ్కు మార్చారు. బేస్మెంట్ పార్కింగ్లో దాదాపు రెండు వందల కార్లను ఉంచవచ్చు. వీటిని సౌలభ్యం ప్రకారం కార్లు, టూ వీలర్ల కోసం ఉపయోగించవచ్చు. నార్త్ సైడ్ ఉన్న గణేష్ టెంపుల్ సమీపంలో మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఇవి దాదాపు తొంభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి. ప్లాట్ఫామ్ ఒకటి వద్ద టూ వీలర్ పార్కింగ్ కోసం ఏడు వందల యాభై తొమ్మిది చదరపు మీటర్ల స్థలం, ఫోర్ వీలర్లకు రెండు వేల నాలుగు వందల అరవై ఐదు చదరపు మీటర్ల విస్తీర్ణంలో స్థలం కేటాయించారు. ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడంతో పాటు ఐదు వేల కిలోవాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి సికింద్రాబాద్ స్టేషన్ సిద్ధమవుతుందని చెప్తున్నప్పటికీ ప్రస్తుత పనుల దృష్ట్యా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవటం అసలు మర్చిపోవద్దు.
Lingampalli express number platform एक सात शून्य पाँच। నిజమైన స్నేహితుడు.